సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా, రాజా, ఈ మహాసైన్యాన్ని చూసి భయపడవద్దు. యుద్ధం నీది కాదు, నాది. నేను నీకు తోడై ఉంటాను. నీవు ఊరకనే ఉండి చూస్తూ ఉండు. ఫ్రెండ్స్, ఈ మాటలు దేవుడు ఒక రాజుతో చెప్తున్నాడు. ఆ రాజు ఎవరు, ఏం జరిగిందో తెలుసుకుందాం రండి. అది యూదా దేశం. యెహోషాపాతు అనే ఒక రాజు ఆ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు. దేవునికి ఇష్టమైన వాడయ్యాడు. అందువల్ల అప్పటి వరకు రాజ్యమంతా క్షేమంగా ఉంది. ఒకానొక సమయంలో ప్రజలందరూ భయపడే ఒక సంఘటన జరిగింది. అతని రాజ్యానికి చుట్టూ ఉన్న అతని శత్రువులందరూ యుద్ధం ప్రకటించారు. ఒక పెద్ద సైన్యం యెహోషాపాతు రాజ్యం మీదకి రావటానికి సిద్ధంగా ఉంది. ఆ విషయం రాజైన యెహోషాపాతుకు తెలిసింది. అంతే, ప్రజలందరూ భయపడిపోయారు. ఇంత పెద్ద సైన్యాన్ని ఎదుర్కోవటం ఎలాగో తెలియలేదు. వెంటనే గొప్ప చాటింపు వేయించాడు. యూదా ప్రజలందరూ కుటుంబాలతో సహా వచ్చి దేవాలయం ఎదుట యెహోవా ఎదుట నిలబడి ఆయన్ని సహాయం అడగాలి అని అందరూ కుటుంబాలతో సహా వచ్చారు, పిల్లలతో సహా వచ్చారు. రాజైన యెహోషాపాతు దేవుని ఎదుట సాగిలపడి, ఓ గొప్ప దేవుడవైన యెహోవా, ఈ గొప్ప సైన్యంతో పోరాడటానికి మాకు శక్తి సరిపోదు. మేము ఏమి చేయాలో మాకు తోచటం లేదు. మీరే మాకు సహాయం చేయాలి నాయనా అంటూ బ్రతిమలాడుకున్నారు. ఆ విధంగా ప్రార్థించాడు. వెంటనే దేవుడి ఆత్మ అక్కడ ఉన్న ఒక వ్యక్తి మీదకు వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడు, రాజా, ఈ గొప్ప సైన్యాన్ని చూసి భయపడవద్దు. ఈ యుద్ధం మీది కాదు, నాది. మీరు ఊరకనే నిలుచుండి చూస్తూ ఉండండి. రేపు మీరు యుద్ధానికి వెళ్ళండి. యెహోవా మీకు తోడుగా ఉన్నాడు అని సెలవిచ్చారు. ఆ మాటలు విని రాజు మరియు యూదా ప్రజలందరూ దేవుని ఎదుట సాగిలపడ్డారు. మరుసటి రోజు ఉదయాన్నే యెహోషాపాతు ప్రజలను ఉద్దేశించి ఇలా అన్నాడు, యూదా ప్రజలారా, యెరూషలేము నివాసులారా, నేను చెప్పేది వినండి. మన దేవుడైన యెహోవా మీద విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు స్థిరంగా నిలబడగలుగుతారు. ఆయన ప్రవక్తల మీద విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు విజయం సాధిస్తారు అని చెప్పి దేవుని స్తుతిస్తూ పాటలు పాడటానికి మనుషులను నియమించాడు. వారు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ సైన్యం ఎదుట నిలబడి యుద్ధానికి బయలుదేరి వెళ్తున్నారు. యెహోవా వారి శత్రు సైన్యం మీద మాటుగాండలను నియమించాడు. యెహోషాపాతు సైన్యం దేవుని స్తుతిస్తూ వస్తుంది. అక్కడ శత్రు సైన్యం గలిబిలి గందరగోళానికి గురై వారిలో వారే చంపుకొని చనిపోయారు.
శత్రువులందరూ చనిపోయారు. యెహోషాపాతు సైన్యం దేవుని స్తుతిస్తూ వచ్చింది. యుద్ధం చేయవలసిన ప్రదేశానికి వచ్చేసరికి శత్రువులందరూ చనిపోయి ఉన్నారు. ఒక్కడు కూడా మిగిలలేడు. ఆ దృశ్యాన్ని చూసి రాజైన యెహోషాపాతు మరియు ప్రజలు సంతోషంతో దేవుని స్తుతిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించారు. ఒక్క ఆయుధం ఉపయోగించలేదు, ఒక్కడు కూడా యుద్ధం చేయలేదు. అయినా సరే అక్కడ యుద్ధం గెలిచారు. యెహోవా తోడై ఉంటే, ఆయనకి నచ్చినట్టు ఉంటే, ఆయన చెప్పింది వింటే నీవు చేయవలసిన యుద్ధం ఆయన చేస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా సరే, అటువైపు ఎంత గొప్పవారు ఉన్నా సరే, అటువైపు ఎంతమంది ఉన్నా సరే, నిన్నే దేవుడు గెలిపిస్తాడు. శత్రు సైన్యం దగ్గర నుంచి దోపుడు సొమ్ము తీసుకోవటానికి యెహోషాపాతు సైన్యానికి 3 రోజులు పట్టింది. అంత సొమ్ము మిగిలిపోయింది. దేవుడు చెప్పింది ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. రాజా, ఈ గొప్ప సైన్యాన్ని చూసి భయపడవద్దు. యుద్ధం నీది కాదు, నాది. యెహోషాపాతు అంటే ఏంటో తెలుసా? దేవుని మీద నమ్మకం. ఎవరు నమ్మకం ఉంచినా విజయం సాధిస్తారు. ఆయన అంత గొప్ప దేవుడు. అది నువ్వైనా సరే, నేనైనా సరే. ఫ్రెండ్స్, ఈ రాజు కథ విన్నారు కదా. మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.